మన రాష్ట్రంలో ఈ ముందా తుఫాను కారణంగా చాలా పంట భూములు, చేతికొచ్చినటువంటి ధాన్యం పంటలన్నీ కూడా చాలా వరకు నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండడం వల్ల కొంత నష్టాన్ని నివారించగలిగాం. ముఖ్యంగా మన రాజానగరం నియోజకవర్గంలో కానీ చూసినట్లయితే సుమారు ఐదు వేల ఎకరాలు ఇప్పటి వరకు ప్రాథమిక అంచనాల ప్రకారం ఈ యొక్క ధాన్యం పంట చేతికొచ్చి కోతకొచ్చినటువంటిది అన్నదాత చేతితో తీసుకుని నోట్లో పెట్టుకునే టైంకి తుఫాన్ రావడం వల్ల భారీ నష్టం వాటిల్లిందనే చెప్పాలి. ఇక్కడ పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి ఒక నివేదిక తయారు చేసి ఏ గ్రామంలో ఏ సర్వే నెంబరు, రైతు పేరేంటి అనే వివరాలు అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరూ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఏవోలు ముగ్గురు కూడా మూడు మండలాలు ముగ్గురు ఏవోలు కూడా పర్యవేక్షణలో, ఏడీ గారు యొక్క పర్యవేక్షణలో పూర్తి స్థాయిలో ఒక రిపోర్ట్ తయారు చేశారు. అలాగే మూడు మండలాల్లో కూడా మనకి ముగ్గురు ఎంఆర్ఓలు, అదేవిధంగా మూడు కంట్రోల్ రూమ్లు, దాంతోపాటు ఎంపీడీఓ గారు ఎంఆర్ఓలతో పాటు ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ని వేశారు. రాజానగరం మండలానికి వస్తే ఒక ఏడీ ఫిషరీస్ వారిని వేశారు. అలాగే ఇక్కడికి వస్తే సీతానగరం దగ్గరకు వచ్చేసరికి ఏడీఎంజీఎన్ఆర్జీఎస్ ఏపీడీ గారిని వేశారు. ఇలా మూడు మండలాల్లో కూడా ముగ్గురు స్పెషల్ ఆఫీసర్లు వేశారు. అదే కాకుండా సబ్ కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా మానిటరింగ్ చేస్తున్నారు ఎప్పటికప్పుడు. మన కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది రాకూడదని చెప్పి మొట్టమొదటి నుంచి కూడా ఎప్పటికప్పుడు సమాచారం ప్రజలకు అందిస్తూ అధికారులను అప్రమత్తం చేస్తూ అధికారులు నిరంతరం పనిచేసే విధంగా చర్యలు తీసుకున్నారు. దానివల్ల ప్రమాదం అనేది చాలా నివారించాం. కానీ ఇప్పటికే కొన్ని చోట్ల ఇల్లు పడిపోయినాయి. ఇల్లు పడిపోయిన ప్రతి ఇంటిని కూడా వెళ్ళి పరామర్శించి వాళ్ళని పలకరించి వాళ్ళకి ఒక పాతి కేజీల బియ్యం, ఒక ఆరు రకాల నిత్యావసర వస్తువులను కూడా వారికి అందజేస్తున్నాం. దాంతోపాటు పునరావాస కేంద్రాలను కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ పునరావాస కేంద్రాల్లో కూడా వాళ్ళకి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనం, రెండుసార్లు టీ కూడా ఇచ్చాము. మనం దానికి తగిన విధంగా వాళ్ళకి ఏదైనా వైద్య అవసరం అయితే కూడా అక్కడ మెడికల్ క్యాంపులు కూడా పెట్టాము. ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా ప్రజలు సురక్షితంగా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా చూస్తే సూరంపాలెం రిజర్వాయర్ ఇప్పుడు గేట్లు ఈరోజు మార్నింగ్ ఎత్తారు. కొంతవరకు నీరు వదిలేరు వాళ్ళు, ఇప్పుడు మళ్ళీ కొంచెం తగ్గింది. దానివల్ల ఈ యొక్క శ్రీరంగపట్నం గ్రామంలో ఎక్కువ కొంచెం వరద ఎక్కువ వచ్చింది. కానీ ఇక్కడ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ లేదు. కానీ పంట నష్టం మాత్రం ఇక్కడ కూడా భారీగా ఉంది. అయినప్పటికి కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. సూరంపాలెం రిజర్వాయర్ కూడా ఇప్పుడు ఈవినింగ్ కల్లా క్లోజ్ చేసేస్తామని చెప్పారు. అది కానీ క్లోజ్ చేస్తే ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది ఉండదని తెలియజేస్తాం.
సార్, బురద కాలువకి ఇంకా శాశ్వత పరిష్కారం అనేది ఏముందా?
ఖచ్చితంగా ఈ బురద కాలువ గురించి కూడా గత ప్రభుత్వంలో కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, దీనికి పరి శాశ్వత పరిష్కారం కోసం గట్టిగా ప్రయత్నాలు చేసినట్టు కనిపించలేదు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లాస్ట్ నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రెండేళ్లు చూశాను ఇక్కడ మునిగిపోతుంది, శ్రీరంగపట్నం పలుమార్లు మునిగిపోతుంది. లాస్ట్ ఇయర్ కూడా థర్టీ టూ టైమ్స్ ఫ్లడ్స్ వచ్చినాయి ఈ సీతారా ఈ శ్రీరంగపట్నం గ్రామానికి. దీన్ని ఖచ్చితంగా మాత్రం అసెంబ్లీలో కూడా నేను మాట్లాడాను, సీఎం గారి దృష్టిలో పెట్టాను, డిప్యూటీ సీఎం గారి దృష్టిలో పెట్టాను నేను. అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి గారి దృష్టిలో కూడా పెట్టాను, కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాను. ఖచ్చితంగా దీనికి శాశ్వత పరిష్కారం చేసి ఈ యొక్క శ్రీరంగపట్నం గ్రామానికి ఈ సూరంపాలెం రిజర్వాయర్ వల్ల వచ్చే ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో ఆ ఇబ్బంది లేకుండా పరిష్కారం చేస్తామని చెప్పి.
అంటే బురద కాలువ గండి కొట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి?
అసలు ఇది దీనికి ఇక్కడి నుంచి మొదలుపెట్టి దగ్గర తొరిగడ్డ వరకు ఒక డ్రైన్ తయారు చేస్తున్న అవసరం ఉంది. దానికి ముప్పై రెండు కోట్ల రూపాయల నిధులతో మనం ఒక డిపిఆర్ తయారు చేసి ప్రభుత్వానికి సబ్మిట్ చేసాం. ఆ ముప్పై రెండు కోట్లు కానీ శాంక్షన్ అయితే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికీ ఇంక ఇక్కడ ఈ బురద కాలువ వల్ల మనకి శ్రీరంగపట్నం గ్రామానికి ఎలాంటి ఇబ్బంది రాదు.
అంటే ఆ భూములకు కూడా అది పరిష్కారం అవుతుందా?
ఆ భూములు పూర్తిగా పరిష్కారం అవ్వదు. ఆ భూములు పరిష్కారం అవ్వాలి అని అంటే మనకు ఫస్ట్ తొరిగడ్డ అనేది చాలా ఇంపార్టెంట్. అది నూట నాలుగు కోట్ల రూపాయలతో మనం ప్రపోజల్ ఒకటి తీసుకెళ్ళి పెట్టాము. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పరిస్థితి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇప్పుడు ఇమీడియట్గా అది చేయలేరు. అది కొంచెం టైం టేకింగ్ అవుతుంది. ఎందుకంటే బడ్జెట్ అంతా కూడా, ఎందుకంటే ఆర్థిక విధ్వంసంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మనం మళ్ళీ ఆర్థిక ఆర్థికంగా అభివృద్ధి వైపు పరిగెత్తించాలి అని అంటే ప్రస్తుతానికి ఆర్థిక వనరులు సమిష్టిగా లేవు. కాబట్టి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా సంక్షేమం అభివృద్ధి సమపాళ్ళలో తీసుకెళ్తున్నాము. కానీ పెద్ద పెద్ద వర్కులన్నీ కొంచెం డిలే అవుతాయి. అమరావతి అదేవిధంగా చూస్తే పోలవరం మాత్రం ఇన్ టైంలో పూర్తి చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రణాళికలతో ముందుకు పెడుతున్నారు. ఖచ్చితంగా మాత్రం ఒక టూ ఇయర్స్ లోపల రెండు కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయడం అనేది జరుగుద్ది. పోలవరం ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేసి కూడా ప్రజలకి తాగునీరు, సాగునీరు, ఇండస్ట్రీలకి కమర్షియల్ వాటర్ అన్నీ కూడా అందించడం జరుగుద్ది. కానీ ఇలాంటి వాటిల్లో తొరిగడ్డ ఈ రెండేళ్లలో అవుతుందని నేను అనుకోవట్లేదు. కానీ ప్రపోజల్ మాత్రం నూట నాలుగు కోట్ల రూపాయలు తెచ్చాను. అది రివర్స్ పంపింగ్ స్కీమ్ కానీ వస్తే మనకి ఈ ఆవు భూములు అనేది కానీ హౌస్ సైట్స్కి మాత్రం అప్పుడు కూడా పనికిరావు. దాన్ని కేవలం మాత్రం పంట భూములుగా మార్చుకోవడానికి మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పగలను. Thank you.